అరే ఇదంతా నా పొలం, ఇలా ఏం చేస్తారో తెలియదు. నా పైసలు తీసుకున్నందుకు ఇలా మొత్తం నార్మయ్యాలి.
సరేనా అన్న.
అరే ఎంతసేపు రా తొందరగా కానీ ఊరి, గంటలు గంటలు చేతులు.
ఏ నర్రా
నీ పైసలు తీసుకొని గంగలో పానం కత్తుంది.
ఓ అక్కడ మడి ఖాళీ అయింది నడు.
అరే నిశ్చయం మొత్తం నువ్వు అయిపోయినావు, ప్లాన్ అంతా గంగలో కలిసింది.
అవును, నేనేం చెప్తా చేస్తారా రా?
అరే పోర్రా రే పంచిపోరు, నేనైతే బురదలో దిగా.
అరే నువ్వు పైసలు తీసుకోలే, కూల్ డ్రింక్లు బీర్లు తాగలేవా నువ్వు? మళ్ళీ బురదలు దిగా అంటున్నావు, దిగుడే నడు దిగవారా. నేను అన్నకి చెప్తావురా. అన్నా ఇడమ్మ కథలు పడుతుంది దా ఒకసారి. అరే సాయంకాలానికి ఎందుకు రా, నేను దిగానా? దిగుతా పట్టు. తీసుకోగా సిగ్గుమాన లేవారా మీకు, దిగుర్రి నారేద్దాం.
అరే నీ బండవాడి పెడతా, తడలు తడలు అయిపోర్రి. ఆడ గిద్ద గిద్ద మోసిలు.
మొత్తం నాగలేవు. ఇన్ని బండంతో పెట్టినుండే గీం చేతుల మా బతుకు గిట్ల ఎత్తు.
అరే తొందరగా కానీ రా, పానం అంత ఎట్లా అవుతుంది, జల్లి కానీ.
అరే ఈ మళ్ళీ వంజుడు అయిపోయింది, గల వెనక పోయి గల మళ్ళీ ఐదు రూపాయలు నడువురి టానా.
అన్నా మేము ఈ పని చేస్తున్నాం, గంట గురించి చేస్తున్నాం, ఈ పని చేసినాం మేము పోతాం ఇక.
ఇంటికి పోతారా? పోలీస్ స్టేషన్ లేసి తొక్కి పిత బిడ్డ.
అన్న ఊ అంటే అంటే పోలీస్ స్టేషన్ చాలు చేస్తామైంది, మాకు భయం అవుతుంది ఈడ.
మరి తీసుకోలేదారా భయం.
అరే ఈడు మొత్తం పని చేసేదాకా మా అన్న వదిలిపెట్టేటట్లేడు గారా.
అరే నేను బతకతట్టు లేనురా, నా ఛార్జింగ్ మొత్తం అయిపోతుంది.
అరే ఇక నాతో అయితే లేదురా, ఇక నేను పోతున్నారా. అరే చెయ్యుర్రా, ఇక నాతో అయితే లేదురా.
తాగి తిన్నప్పుడు తెలియదారా మరి?
నీ తాడు గంగలో అది ఎప్పుడో అరిగి పీకింది.
అరే నీ అవ్వ, నా పని కూడా అయిపోయింది ఇక.
అరే నా పని కూడా అయిపోయిందిరా.
ఏమ్రా పెళ్లి కష్టం లేక నిమ్మలంగా ఊకున్నారు, లేరా లేరి.
అరే మన ఎమ్ముడు ఇక్కడ ఉన్నాడు కర్రా, పార్రా పని చేద్దాం.
అరే నువ్వు ఇది పోరా.
అక్షిత్య నువ్వు ఇది పోరా, నాతో అయితలే.
అరే ఇక నాతో కూడా కాదురా. అరే నిశ్చయ నువ్వు పోరా.
నీ అవ్వాయిని బండి అందుకు పెట్టినుండే తిండి లేక నేను ఎడితే అవ్వ ఈడేమో పని చెప్తాడు. నిన్నప్పుడే ఒకసారి మళ్ళీ తాగురా. నా అవ్వ ఇల్లు నారు నారని నాగండనే ఇంటే వాళ్ళ దగ్గరున్న తీసుకుంటే ఏమైద్దో. అరే టైం అయ్యే పీకింది, పోదాం పారు ఇంటికి నర్రి.
అరే అన్నని అడిగిపోదాం రా ఒకసారి.
అరే ఊక అన్న అన్న అంటే ఏంద్రా, అడుగు ఆయన దగ్గరికి పోయి అడిగితే అయితే మళ్ళీ ఒక పని చెప్తారు. వారి ఆయనకి చెప్పకుండా వీకుదాం.
అరే అద్దురా అడిగిపోదాం రా.
అరే నీకు పూలు బాగుందిరా పా అని అడుగుదాం.
మ్మ్, రండి రండి.
అన్న పని అయిపోయింది ఇంటికోమంటావానే?
టైం ఎంత అవుతుందిరా?
ఐదున్నరనే.
ఎంతరా?
ఏ నాలుగున్నర కానీ ఏ నాలుగున్నర కానీ.
మేము గిప్పుడు వదిలేస్తున్నారా? చేపలు రాకినట్టు రాక్తా పోరు నడురి, ఆ ఒడ్డు ఎక్కపోరు నడురి.
మమ్మల్ని నేట వదిలేస్తున్నావే నువ్వు, రక్తం పీల్చినట్టు వీరుతున్నావు మమ్మల్ని.
అన్న ఒడ్లు పెట్టినాక మేము పీకుతాం, నువ్వేమైనా వేసుకోపో.
అరే పారా పోదాం. బాబు రూపాయి ఎత్తుండు.
అరే నా కళ్ళు తిరుగుతున్నాయి ఏందిరా?
అరే నేనేమన్నా హీరోయిన్తో తిరుగుతున్నానారా? నాకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి. అరే కానీ రా కానీ జలి పని చేసి వీకుదాం.
అవ్వా ఇక నా పని అయిందిరా, నా దావకల్లాగా వేసుకోపోడేరా.
అరే బొక్కలన్నీ సుర సుర అంటున్నాయిరా.
అరే కాళ్ళు నన్ను గుంజుకోపోతున్నాయి రా ఈ తాగుడు గంగలవాను.
వ్యవసాయం అంటే ఉట్టి అనుకున్నారా, తాగి తినడు అనుకున్నారా? ఎన్ని కష్టాలు ఉంటాయిరా వ్యవసాయం అంటే. నాలుగు నుంచి వెళ్ళి కోత వచ్చేదాకా కష్టపడాలి. అందుకేరా రైతు కష్టం తెలియాలని నా బాకి ముట్టదాకా పని చేయించుకున్నారా.
అన్న రియల్ రైతులు రియల్ గ్రేటే. అబ్బా
ఫ్రెండ్స్, సమాజంలో చాలా వరకు సోమరిపోతనంగా మారుతున్నారు. ఎవ్వరు కూడా ఎక్కువ కష్టం చేయలేదు, చిన్న కష్టం వచ్చినా తట్టుకోవడం లేదు. ఎవరైనా కష్టం చేస్తూ పోతేనే అది అలవాటు అవుతుంది. ఇలా తాగి తినుకుంటూ అప్పులు చేసుకుంటూ ఉంటే మనశ్శాంతి లేకుండా మరణానికి దారితీయవచ్చు. అందుకే కష్టపడండి.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లుంది video? Please like, share, subscribe చేయండి. ఇగో నైట్ టెన్ అవుతుంది. ఇగో డబ్బింగ్ చెప్పేసి ఇగో ఇప్పుడే కొంచెం ఎడిటింగ్ అయిపోయింది మొత్తం. సో చాలా ఇట్లా కష్టం ఉంటుంది చా ఒక వీడియో వెనకాల, ఎందుకంటే మనం బయట వెళ్తే సౌండ్స్కి బయట సౌండ్స్కి చాలా క్లారిటీ ఉండదు. సో దానికని చెప్పేసి డబ్బింగ్ చెప్పుకోవాలి ఇదంతా కూడా. సో కష్టం ఉంటుంది. పిల్లలు హోంవర్క్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా తీసుకొచ్చుకొని లేకపోతే వాళ్ళ ఇంటికి అయినా ఇట్లా చేయాలా. సో కష్టం ఉంటుంది. ప్లీజ్ మాకు లైక్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్టింగ్ ఉండండి. Okay bye.
Bye friends.
గంట కొడతారు మొత్తం కళ్ళ ఎర్రగానే. బాయ్.